శరత్చంద్ర అయితే గన్ను పట్టుకొని గుడికొచ్చి సూపర్గా ఫూల్ అవుతాడనమాట. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా శారద కేపీ గుడికొస్తారు. శారద గుడిలో పూజ చేయిస్తూ ఉంటుంది. ఇంకా కేపీ అయితే గుళ్ళో అయితే కొబ్బరికాయలు తీసుకొని తలకేసి కొట్టుకుంటూ ఉంటాడనమాట. అలా టెంకాయలు తలకేసి కొడుతూ ఉంటే కేపీకి రక్తం వస్తూ ఉంటుంది. గబగబా శారద వచ్చి ఏంటండి ఇది, ఎందుకు ఇలా చేస్తున్నారనేసి అడుగుతూ ఉంటుంది. శారద, మన ఇద్దరం కలిసి ఉందామంటే నువ్వు ఒప్పుకోవట్లేదు కదా, అందుకే నేను చచ్చిపోవాలనే ఇట్లా టెంకాయలు తలకేసి కొట్టుకుంటున్నాను అనేసి కేపీ చెప్తాడనమాట. అయ్యయ్యో ఉండండి, మీ రక్తానికైతే పసుపు పెడతాను అని చెప్పేసి శారద గుడిలోకి వెళ్ళి పసుపు కోసం చూస్తూ ఉంటుందన్నమాట. ఈలోపు అయితే శరత్చంద్ర గన్ను పట్టుకొని వస్తాడనమాట. రే కేపీ నిన్ను వదలనురా ఇవాళ అనేసి ఇంకా శరత్చంద్ర గన్ను గురి పెడతా ఉంటాడు. అయ్యయ్యో అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు ఇంకా మా ఆయన్ని చంపేస్తావా అనేసి మీరా అంటదనమాట. అక్కడ మీరా ఉంటుంది. అంతే శరత్చంద్ర షాక్ అవుతాడనమాట. అయ్యయ్యో మీరా, అసలు నాకేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందమ్మా, ఏంటి ఇదంతా అనేసి శరత్చంద్ర అడుగుతాడు. ఇంకా చెర్రీకి నక్షత్రకి పెళ్ళైతే ఇలా కఠినమైన మొక్కు తీర్చుకుంటానని ఈయన మొక్కుకున్నారంటన్నయ్య అనేసి ఇంకా మీరా అంటదనమాట. సరే సరే పద పద మనం అర్జెంటుగా అయితే ఇంకా కేపీని హాస్పిటల్లో జాయిన్ చేద్దామనేసి శరత్చంద్ర అయితే ఇంకా మీరాని కేపీని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతాడనమాట. ఇంకా శారదనైతే ఇంకా భూమి అయితే ఆపేస్తనమాట కేపీ దగ్గరికి రాకుండా పసుపు తీసుకొని అయితే. అమ్మా భూమి ఏంటమ్మా మీ నాన్న ఇలా వచ్చాడు, నువ్వు కానీ అడ్డుకోకపోతే ఇవాళ పెద్ద గొడవ అయి ఉండేదమ్మా భూమి అనేసి శారద అంటదనమాట. అవును అత్తయ్య, అసలు మీరు మావయ్య గుడికి రావడము గోరింటాకు పిన్ని చూసేసింది. ఆ విషయం అయితే ఇంట్లో అయితే అపూర్వకు చెప్పేసింది. అపూర్వ నాన్నకైతే చెప్పేసింది. నాన్న కోపంలో మిమ్మల్ని చంపేయాలని గన్ను తీసుకొని గుడికి బయలుదేరాడు గుడికి బయలుదేరాడంట. ఈ విషయం అయితే నాకు చెర్రీ ఫోన్ చేసి చెప్పాడు. ఇంకా నేనైతే చెర్రీకి ఒక ప్లాన్ చెప్పాను. ఇంకా చెర్రీ అయితే మీరా అత్తయ్యని తీసుకొని గుడికి వచ్చాడు. ఇంకా చెర్రీ అయితే ఇంకా అమ్మ నువ్వు గుళ్ళోకి వెళ్ళని చెప్పేసి చెర్రీ పక్కకి వెళ్తాడు. అప్పుడు మీరా గుళ్ళోకి వస్తే అక్కడ కేపీ రక్తపు మడుగులో ఉండడం చూసిద్దనమాట. ఇంకప్పుడు శరత్చంద్ర అయితే ఇంకా మీరాని కేపీని అక్కడ చూస్తాడనమాట. ఇంకా శారద అలా ఎస్కేప్ అయిద్దనమాట. అమ్మ భూమి, అసలైతే నేను మీ మామయ్యతో గుడికి వస్తేనే మీ నాన్న గన్ను తీసుకొచ్చాడు, ఇంకా మీ మామయ్య నేను కలిసి ఉంటే మీ నాన్న బతకనిస్తాడా అమ్మ అనేసి శారద అంటదనమాట. అయ్యో అత్తయ్య అదేం లేదు, మా నాన్న ఖచ్చితంగా మీ బంధాన్ని అంగీకరిస్తాడు, అలా ఒప్పుకునేలా నేను చేస్తాను కదా అత్తయ్య అనేసి భూమి అయితే శారదతో అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.